మనిషి సింహం, పులి, ఏనుగులాగా కాకుండా తోడేలులాగా ఉండాలి. ఒక్కరోజైనా సమూహంలో, ప్రేమలో, స్నేహంలో, బంధంలో తోడేళ్లు నాలుగు నుండి ముప్పై ఆరు వరకు గుంపుగా జీవిస్తాయి. ఒంటరిగా తోడేలు అస్సలు ఉండలేదు, ఉండవు. ఈ భూమిపై నివసించే జంతువుల్లో సమూహం కోసం ప్రాణం త్యాగం చేసే జంతువు నాకు తెలిసి ఒక్క తోడేలు మాత్రమే. ఒకసారి ఆడ తోడేలు మగ తోడేలుతో బంధం ఏర్పడిన తర్వాత మగ తోడేలు మరణించినా ఇంకే మగ తోడేలుతో సంబంధం పెట్టుకోదు. ఆడ మగ తోడేలుల బంధం అంత బలంగా ఉంటుంది. పిల్లల సంరక్షణకు కూడా తోడేలు అత్యంత ప్రాధాన్యత ఇస్తాయి. తోడేలు పుట్టిన దగ్గర నుండి వాటి సంతానం, కుటుంబం మొత్తం కలిసి ఒక గుంపుగా ఉంటాయి. చచ్చేదాకా కూడా ఆ బంధం ఎటూ కదలదు. వేటాడినప్పుడు భాగాల దగ్గర గొడవలు పడినా, అలిగినా, చంపుకునేంతవరకు గొడవలు ఉన్నా విడిపోవు, కలిసే ఉంటాయి. కలిసి బతకటం తోడేలుల విజయరహస్యం. సింహాన్ని, పులిని, చివరకు ఏనుగుని కూడా భయపెట్టగలిగేవి తోడేళ్లు మాత్రమే. సమూహంగా ఉంటూ సింహం, పులి, ఏనుగులను వేటాడి చంపుతాయి తోడేళ్లు. ఎంత శక్తివంతమైన జంతువుల మీదైనా గెలవటానికి తోడేలుల ప్రధాన కారణం కలిసికట్టుగా బతకడం. ఈ సమూహ భావం, సమన్వయంతో ఇతర జంతువులను ఎదుర్కోవడంలో వాటికి సహాయపడుతుంది. ఈ భూమిపై జీవం పుట్టాక వానరం నుంచి మనిషి పుట్టిన తర్వాత, మనిషి తర్వాత రెండవ అతిపెద్ద క్షీరదం తోడేలు. హుందాగా తెలివిగా ఉండే ఏకైక జీవి తోడేలు. తోడేలు అరుపుల ద్వారా కమ్యూనికేట్ చేస్తాయి. ఎంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నా ఒక తోడేలు పిలిస్తే విన్న అన్ని తోడేళ్లు వచ్చి సహాయం చేస్తాయి. అవి తమ కుటుంబానికి చెందిన తోడేలైనా బయట తోడేలైనా ప్రాణం అర్పించడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ ప్రపంచంలో విజయం సాధించిన మనుషులను జాగ్రత్తగా గమనిస్తే కనిపించేది ఒకే ఒక్క లక్షణం. వాళ్ళకి ఒక బలమైన సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. అది ఏదైనా కావచ్చు, కానీ బలమైన సపోర్ట్ లేకుండా ఈ భూమిపై ఎవ్వరూ గెలవలేదు, గెలవరు, గెలవబోరు. విజయం సాధించాలంటే మీ దగ్గర ఉన్న పుస్తకాలన్నీ తగలపెట్టండి. యూట్యూబ్ ఛానల్స్, చాటింగ్ యాప్లు అన్నీ అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనాలిటీ డెవలప్మెంట్ కోచ్లు, ప్రవచనకర్తలు, పెద్దలు లేదా విజయం సాధించిన వ్యక్తులు, సినిమా డైలాగులు, సినిమా వాళ్ళు లేదా ఇంకేదైనా చెప్పిన మాటలతో నిండిన మీ బుర్రలోని చెత్తంతా ఖాళీ చేయండి. కొంతమంది వ్యక్తులతో ఒక సమూహంలా ఏర్పడండి. ఎవరు లేకపోతే కనీసం కుక్కలతో కలిసి బతకండి. లేదా కొండాపూర్లో రోడ్డు పక్కన ఇడ్లీలు అమ్ముకునే వ్యక్తులతోనైనా స్నేహం చేసి ఒక సమూహంలా ఏర్పడండి. వందల వేల లక్షల కోట్లు సంపాదించే రాజకీయ నాయకులు, క్రికెటర్లు, సినిమా హీరోలు, వ్యాపారవేత్తలను నిశితంగా గమనిస్తే వాళ్ళు ఒంటరిగా ఉండరు, ఉండలేరు. ఎప్పుడూ కొంతమందితో కలిసి సమూహంలా ఉంటారు. అందుకే వాళ్ళు గెలుస్తారు, గెలుస్తున్నారు. సామాన్యుడు ఓడిపోవడానికి, సంకనాకిపోవడానికి ప్రధాన కారణం ఒంటరిగా ప్రయత్నించడం మరియు బలమైన సమూహాన్ని ఏర్పరచుకోలేకపోవడం. జపనీయులు ఎక్కువ కాలం బతకటానికి, ఇంకా సంతోషంగా ఉండటానికి ముఖ్య కారణం వారు ఇతరులతో కలిసిమెలిసి బతకడం. కుక్క జాతికి చెందిన తోడేలే పులులను, సింహాలను, ఏనుగులను లేదా ఏ శక్తివంతమైన జంతువులనైనా వేటాడి గెలుస్తుంది. మనిషి కూడా ఒక సమూహంతో కలిసి ఉంటే ఈ ప్రపంచంలో సాధించలేనిదేదీ లేదు అంటాడు ఓ రోమన్ తత్వవేత్త.